తేనెను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే తేనె పాడైపోతుంది. అన్నీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. నిజానికి తేనెకు ఎక్స్పైరీ డేట్ ఉండదు. తేనె అసలు పాడవదు. కాబట్టి బయట పెట్టుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ కాకుండా గ్లాస్ సీసాలో భద్రపరుచుకోవాలి. రూమ్ టెంపరేచర్ వద్ద ఉంచాలి. అలాగే దానికి సూర్యరశ్మి తగలకుండా ఉంటే మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తేనె పాడవుతుంది. బ్రెడ్డుని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. బ్రెడ్డుని ఫ్రిడ్జ్లో పెట్టడం వలన అది గట్టిగా అయిపోతుంది. తినేటప్పుడు దానిలో ఉన్న పోషకాలు లేని బ్రెడ్డు మన శరీరానికి అందుతుంది. కాబట్టి అది తిన్నా తినకపోయినా పెద్ద ఉపయోగం ఉండదు. ఉల్లిపాయలను, వెల్లుల్లిపాయలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఉల్లిపాయల్లో నుండి వివిధ రకాలైన గ్యాస్ విడుదలవుతుంది. ఫ్రిడ్జ్ తీయగానే ఫ్రిడ్జ్ మొత్తం కూడా ఉల్లిపాయల వాసన వస్తుంది. అలాగే ఉల్లిపాయ పైనున్న పై పొరను కూడా అంటుకుపోయి ఉంటాయి. మనం కట్ చేసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. వాటికి ఎక్కువగా గాలి తగులుతూ ఉండాలి. ఫ్రిడ్జ్లో ఎక్కువగా గాలి తగులుతూ ఉండదు. కాబట్టి బయట రూమ్ టెంపరేచర్ వద్ద గాలి తగిలే ప్రదేశంలో పెట్టుకుంటే మంచిది. జల్లెడ బుట్టలు పెట్టుకుంటే ఇంకా మంచిది. చాలామంది చేసే మరొక తప్పు ఏంటంటే ఆకుకూరలు తీసుకుని వచ్చి వెంటనే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. కానీ అలా పెట్టకూడదు. వాటికున్న తాడ్లు, రబ్బర్లు తీసేసి శుభ్రంగా చెత్తా చెదరం పాడైపోయిన ఆకులు ఇవన్నీ తీసివేసి ఒక రంధ్రాలున్న కవర్లో వేసి స్టోర్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. బంగాళదుంపలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. బంగాళదుంపలను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన అవి త్వరగా మొక్క వచ్చేస్తాయి. ఈ మొలక వచ్చినప్పుడు బంగాళదుంపను అస్సలు వాడకూడదు. ఎందుకంటే ఈ మొలక వచ్చినప్పుడు బంగాళదుంపలు విషపూరితంగా తయారవుతాయి. కాబట్టి రూమ్ టెంపరేచర్ వద్ద బయట ఉంచుకుంటే మంచిది. పుచ్చకాయను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పుచ్చకాయను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఫ్రిడ్జ్లో ఉన్న చల్లని గాలి వలన పుచ్చకాయలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లన్నీ పోతాయి. అలాగే రుచి కూడా మారుతుంది. అలాగే చాలామంది పచ్చిమిరపకాయలను స్టోర్ చేసేటప్పుడు వాటి తొడిమెలు తీసి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. కానీ తొడిమెలు తీస్తే త్వరగా పాడైపోతాయి. తొడిమెలు తీయకుండానే ఒక పేపర్ బ్యాగ్లో వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పువ్వులను లేదా సువాసన వచ్చే వస్తువులను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు వాటిని జాగ్రత్తగా ఏ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. లేదంటే ఆ సువాసన అంతా ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులన్నింటికీ పట్టేస్తుంది. మనం కూరలు పెట్టినా లేకపోతే వాటర్ పెట్టినా కూడా అవి కూడా సువాసన వస్తాయి. అవి మనం తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే రెండు నెలలకొకసారైనా క్లీన్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ని క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కున్న కరెంట్ కనెక్షన్ని తీసి క్లీన్ చేసుకోవాలి. లేదంటే ఒక్కొక్కసారి కరెంట్ షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. మనం తినే ఏ ఆహార పదార్థాలైనా సరే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అలానే నాన్ వెజ్ కర్రీస్ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకూడదు. ఇలా చేసుకుంటే బ్యాక్టీరియా ఫామ్ అయ్యి మనకి హెల్త్ పాడవుతుంది.
అలాగే ఎంత ఖరీదైన ఫ్రిడ్జ్ అయినా కూడా ఎనిమిది సంవత్సరాల కంటే ఎక్కువగా వాడకూడదు. ఎనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువగా వాడడం వలన కంప్రెసర్ కాయిన్ కుచించుకుపోతుంది. దీనివల్ల ఫ్రిడ్జ్ పేలిపోయే ప్రమాదం ఉంది. కంప్రెసర్ కాయిల్లో ఎక్కువ వాయు పేలుకుపోయి ఇది భారీ ప్రమాదానికి దారితీస్తుంది. ఎనిమిది సంవత్సరాల కన్నా కూడా ఎక్కువ కాలం వాడితే ఈ ప్రమాదం వస్తుంది. ఈ ప్రమాదం రాకుండా ఉండాలంటే కంప్రెసర్ కాయిల్ మూసుకుపోకుండా శుభ్రం చేయాలని నిపుణులు చెప్తున్నారు. ఫ్రిడ్జ్ డోర్ హ్యాండిల్కి క్యావర్త్ కానీ క్లాత్ కానీ చుట్టాలి. ఇలా చేయడం వలన మరకలు అంటుకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో ఐస్ ట్రేలో ఆవు నూనె రాసి వాటర్ పోసి పెట్టినట్లయితే ఐస్ క్యూబ్స్ ట్రేలో అంటుకోకుండా ఉంటాయి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకు ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.